ఉన్నట్టుండి కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందవా కట్టుకోవడం కష్టం ఆలస్యం అయితే తల్లి బిడ్డలిద్దరికీ ప్రమాదమే కమ్మ ఊళ్ళో వైద్యుండరు అందుకే రామాపురం తీసుకెళ్దావా అతనే ఇంకా అడ్డం పోతేను రెండు పేనాలకి పేమాదం అనుకున్నాను బాబు కానీ ఇప్పుడు సోత్తంటే అంత నాగమ్మ అమ్మా నా భార్య బిడ్డల్ని ప్రాణాలతో కాపాడేవమ్మా ఈ జన్మంతా నీకు రుణపడి ఉంటాను నీ అనుగ్రహంతో పుట్టిన ఈ బిడ్డకి నాగలక్ష్మి అని పేరు పెడతానమ్మా ఏట్రతమా పాము రాలేదు మనం ఎట్లా పాలు తాగలేదు నువ్వు చెప్పినట్టే నేను పుట్టకు పూజ చేసిన తర్వాతే నాకు మంచి భర్త దొరికాడు ఆ అమ్మ అనుగ్రహంతో తల్లినయ్య భాగ్యము కలిగింది నాగలక్ష్మి నా కూతురు వికార రూపాన్ని చూసి తోటి పిల్లలు ఎవరూ దగ్గరికి చేరనివ్వడం లేదు ఆ దేవుడు నేనే పాపం చేశానని నాకు శిక్ష విధించాడు అసలు ఏం జరిగింది మీ విల్లు కట్టుకోవడానికి తీసుకున్న స్థలంలో ఓ పెద్ద మా వారు ఆ పుట్టను కొట్టించి అందులో పావుల్ని కాల్పించేశారు ఆ ఇదిలా వికారంగా తయారైంది మీ తప్పును ఒప్పుకుని మా నమ్మ నాగమ్మ పుట్టకి ప్రతిరోజు వచ్చి భక్తితో పూజించి ప్రదక్షిణ చేస్తే కూర్చోండి శాస్త్రి గారు మన సాంప్రదాయం ప్రకారం పిల్లవాడికి ఇరవై ఐదేళ్లు నిండిన తర్వాత ధర్మాధికారిగా పట్టం కట్టడం ఆనవాయితీ ఇప్పుడు మా అబ్బాయి శివశంకర్కి ఈ శ్రావణానికి ఇరవై ఐదేళ్లు నిండినాయి అందువల్ల వాడికి ధర్మాధికారిగా పట్టం కట్టాలని అక్కడ ఉండగా నాన్నదేడికి రా నేనే పెద్ద వేస్తూ ఒడ్డుకు చేరుస్తాను అలాగా చూస్తుండు నేనెలా ఒట్టుకు చేరుస్తాను లక్ష్మి మహాభారతంలో ధృతరాష్ట్రుడు గుడ్డివాడని ఆయన భార్య గాంధారి కళ్ళకు గంతలు కట్టుకుని మహాపతివ్రత అయింది పెళ్ళా మోగదని వీడు మాట్లాడడం మానేసి సత్యవ్రతుడు అయ్యాడు చూడక నేనే పని చేసినా శ్రద్ధతో భక్తితో శాస్త్రోక్తంగా చేస్తాను ఇవాళ శ్రీరామము కదా అందుకే మా వారికి శ్రీరాముడు వేషం వేసి పూజ చేస్తున్నాను నేను ఏ దేవుణ్ణి చూడలేదు కదా అందుకని అందరి దేవుణ్ణి మీలోనే చూసుకోవాలని ఆశ వచ్చే శుక్రవారమే లగ్నం బహుదివ్యంగా ఉందండి చాలా సంతోషం అన్నపూర్ణ దీర్ఘ సుమంగళి నమస్కారం అండి దీర్ఘాయుష్మాన్ భవన్ కదా ధర్మాధికారి వద్దిల్లా అనండయ్య कार्यत् परमं परम् आजाविराजाय प्रवश्य कारि समा वयं वैदेशमनाय कुर्महे समे ఇంతవరకు మన గ్రామానికి పోలీసు వాళ్ళు రాలేదు మన వాళ్ళెవరూ కోర్టుకు వెళ్ళలేదు శివశంకరం తాతగారి నుంచి మన కుటుంబంలోని వాళ్లే ధర్మాధికారి స్థానంలో కూర్చొని అందరికీ న్యాయం చేస్తూ వచ్చారు ధర్మాధికారి పదవనేది మీద స్వాము లాంటిది తెలుసో తెలియకో ఒక అపరాధి శిక్ష నుంచి తప్పించుకున్న ఒక నిరపరాధి మాత్రం శిక్షని అనుభవించకూడదు ఈ ధర్మాధికారి స్థానంలో కూర్చోవాలంటే మనస వాచ కర్మణ నిస్వార్థిడమై ఉండాలి నాన్నగారు నా ఊపిరినంత వరకు న్యాయాన్ని ధర్మాన్ని కాపాడతాను తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకుని ఇంకో దానితో ఇప్పుడు సంసారం వెలగబెడుతున్నాడు నేను అడదాని కాదా అయినా నాకేం తక్కువ తాళి కట్టి వదిలిపెట్టి ఇంకో ఆవిడతో సంసారం చేస్తున్నాడు అంటున్నావా అవును బాబు గారు నన్ను మోసం చేశాడు నాకు అన్యాయం చేశాడు నాకు తాళి కట్టి ఎవరితో బజార్ బతికి ఆడదాన్ని తెచ్చుకుని సంసారం చేస్తున్నాడు వీరమ్మకు తాళి కట్టి పెళ్లి చేసుకుంది నిజమేనా నిజం బాబు గారు వీరమ్మను వదిలి గంగమ్మతో సంసారం చేస్తున్నావా బాబు గారు నేనేం అన్యాయం చేయలేదండి దేవుడి గుళ్ళు తాళి కట్టే గంగమ్మను పెళ్లి చేసుకున్నానండి దేవుడి సహజగా ఏలుకున్నానండి అంటే నువ్వు వీరమ్మకి తాళి కట్టానంటావు గంగమ్మకి తాళి కట్టానంటావు అవును బాబు గారు అది తప్పు కాదా నాకు తెలియదు ఆహా ఒకరికి తాళి కట్టి ఆమెను వదిలిపెట్టి ఇంకొకరికి తాళి కట్టి ఇప్పుడు ఏమీ తెలియదని మాట్లాడుతున్నావా భార్య బతికుండగా ఇంకొకరికి తాళి కట్టి పెళ్లి చేసుకోవడం హిందూ శాస్త్ర ప్రకారం తప్పు నువ్వు తప్పు చేశావు కనుక ఏ చేతులతో గంగమ్మ మెళ్ళో తాళి కట్టావు ఆ రెండు చేతులను నరికి పారేయమని నేను ఈ ధర్మపీఠం మీద కూర్చుని తీర్పిస్తున్నా ఆయన తప్పు చేశాడని తమరు అంటున్నారు కానీ ఆయన కోసం తప్పు చేయలేదు నా కోసం తప్పు చేశారు ఎవడన్నా సిరితే రాయికి సిట్ చేస్తారో ఇసిరునుడికి సిర్చేస్తారో తవరే ఆలోచించండి బాబు తవరికి దండ పెట్టుకుంటాను ఆయన తప్పు చేసింది నా కోసం అందుకని ఆయన చేతులు నరికే బదులు నా తల్లారికి ఏంటి బాబు నా తల్లారికి ఏంటి వాళ్ళను సుఖంగా ఉండనేడి కాస్త అంతా తన్నే తీసుకోమనండి బాబు గారు నన్ను నువ్వేమంటావు అదేమైతే నాకేంటి ఆయన చేతులు నరికితే నాకేంటి నాకు కావాల్సింది ఆయనకున్న ఆస్తి చూడమా నువ్వు మల్లనతో తాళి కట్టించుకున్నావు నిన్ను పెళ్లి చేసుకునేటప్పుడు అతనికి ఆస్తుంది అంతస్తు ఉంది దురదృష్టవశాత్తు అంతా పోయింది ఎప్పుడైతే అతను పేదవాడయ్యాడు అతనికి సహకరించాల్సింది పోయి అతని భార్యవని మరచి నీతో పాటు నీ ఇంట్లో వాళ్ళు కూడా కలిసి అతన్ని కొట్టి తిట్టి ఇంట్లోంచి తరిమేశారు అప్పుడితను గచ్చంతరం లేక చావుకు సిద్ధపడ్డ సమయంలో గంగమ్మ కాపాడి చేదోడుగా ఉంది బతుకు మీదో కొత్త ఆశ కలిగించింది ఆ విశ్వాసంతో ఆవిడ రుణం తీర్చుకోవడానికి మల్లన్న గంగమ్మ దగ్గరే ఉండిపోయాడు అయితే ఈ సమాజం ఆ బంధాన్ని ఒప్పుకోదు ఈ ఊళ్ళో అందరి ముందు తలెత్తుకుని బతకాలన్న ఉద్దేశంతో మల్లన్న గంగమ్మ మెళ్ళో తాడి కట్టాడే తప్ప మరి స్వార్థంతోనూ కాదు చేతులు నరకాలని నేను తీర్పిచ్చాక ఆవిడెంతో విలవిల్లాడి ఈ తప్పు నాది నా తల నరకండి ఆయన్ని బతికించండి అని వేడుకుంటే ఆయన తల నరిగితే నాకే ఆవిడ చేతులు నరిగితే నాకే నాకు కావలసిందల్లా ఆస్తి ఒక్కటే ఈ హైందవ దేశంలో ఆడదానికి పవిత్రమైన స్థానం ఉంది మన తల్లి ఆడది చెల్లి ఆడది అక్క ఆడది మనం పూజించే ఆ నాగదేవత ఆడది అంత పవిత్రమైన ఆడజాతిలో పుట్టి ఆ ఆడజాతికి తలవంపులు తెచ్చాం ఈ సమస్యకి చట్ట ప్రకారం తీర్పివ్వకూడదు ఆలు మగల సమస్య మనస్సుకి సంబంధించింది మానవతా దృష్టితోనే తీర్పివ్వాలి అందువల్ల గంగమ్మే మల్లన్నకు నిజమైన భార్యని తీర్పిస్తున్నాను లక్ష్మి లక్ష్మి మహాలక్ష్మి నీ మగ మామూలు అవునమ్మా నా తెల్లి ఆ నాగలక్ష్మి చెప్పింది నిజమమ్మా అంతా నాగదేవత మహిమ